Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనం ఉన్నాము శ్రీ మాతాజీ రెడీమేడ్స్లో and Vaishnavi wholesale cloth market shop number ఎనభై ఒకటి. ఇదిగోండి కాంప్లెక్స్ మీకు బయట జస్ట్ ఇట్లా కొద్దిగా ముందుకు వస్తే చాలు, బీ బ్లాక్లో స్టార్టింగ్లోనే మీకు షాప్ అయితే ఉంటుందన్నమాట. ఎనభై ఒకటి షాప్ నెంబర్. ఈ రోజు అయితే కలకత్తా కలెక్షన్, నాగ్పూర్ కలెక్షన్ ఓన్లీ ఇవే. అండ్ మనం ఇంతకు ముందంతా సిక్స్టీన్ ఎయిటీన్ పెట్టాము, చాలా పెద్ద మిడిల్ మిడిల్ సైజ్ పెట్టాము. ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ ఎక్సెల్ డబల్ ఎక్సెల్ అండి. అది కూడా అన్ని కూడా బాక్స్కి వచ్చేసరికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి ఒక క్లియరెన్స్ సేల్ లాగా ఇస్తున్నాం అనమాట. అండ్ కింద కౌంటర్లో మీకు కంప్లీట్గా రిటైల్ అయితే జరుగుతుంది. అండ్ రిటైల్కి సంబంధించి ఎవరికైనా సింగిల్ పీసెస్ కావాలంటే మాత్రం విజిట్ చేయండి, చక్కగా మీకు సింగిల్ కూడా ఇస్తారనమాట. అండ్ పైనంతా మీకు హోల్సేల్. ఇప్పుడైతే మీకు నాగ్పూర్ అండ్ కలకత్తాలో ఎక్సెల్ డబల్ ఎక్సెల్ అండ్ చాలా చాలా ఆఫర్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. అండ్ వీడియోలో ప్రైజెస్ కూడా మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. సిక్స్ పీసెస్ ఉంటే త్రీ పీసెస్ కూడా సపోర్ట్ అయితే ఇస్తారు.
నమస్కారం అండి, మాది Shri Mataji readymade Vaishnavi complex shop number ఎనభై ఒకటి ఎయిటీ వన్ రెండో గేట్ లో ఫస్ట్ షాప్ ఉంటది. అందరూ కస్టమర్ కన్ఫ్యూజ్ అవ్వట్లేదు. ఇప్పుడు రెండో గేట్ లో ఫస్ట్ షాప్ చెప్తున్నాను, వాళ్ళు డైరెక్ట్ షాప్ దగ్గర వచ్చి మన దగ్గర వచ్చి తీసుకుంటున్నారు. నంబర్ వన్ ఇప్పుడు దాకా చిన్నపిల్లలు బాయ్స్ అండ్ గర్ల్స్ పెట్టాం. ఇప్పుడు X L and double X L girls wear అంటే కలకత్తా నాకు రెండు ఐటమ్స్ చూపిస్తున్నాం. అది కూడా limit limit stock ఉంది, రేట్ తగ్గించి ఇస్తున్నాం.
So limited.
అంటే ఎందుకంటే ఫెస్టివల్ ఇప్పుడు వన్ వీక్ కూడా లేదు, ఫైవ్ సిక్స్ డేస్ లో.
Okay
ఎందుకంటే three piece six piece twelve piece అవి లిమిటెడ్ ఉంది, రేట్ తగ్గించి ఇస్తున్నాం ఫైనల్ గా.
okay
full full rate down అంటే డౌనే, మార్కెట్కి చాలా రేట్ తేడా ఉంటుంది హోల్సేల్ కూడా.
down అంటే డౌను.
ఇప్పుడు గర్ల్స్ వేర్ లో డబుల్ ఎక్స్ఎల్ చిన్నపిల్లల దాంట్లో
సో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ ఎనభై ఒకటి అండి, శ్రీ మాతాజీ. అండ్ మనకి వచ్చేసరికి రెడీమేడ్స్. అండ్ ఈరోజు నాగ్పూర్ అండ్ కలకత్తాలో. అండ్ మనకి వచ్చేసరికి గర్ల్స్ కలెక్షన్ కిడ్స్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అనమాట. అండ్ మెరూన్ రెడ్ విత్ మనకి వచ్చేసరికి full all over and work అయితే వచ్చింది. విత్ మనకి బార్డర్ కూడా చాలా హెవీ వర్క్ అనమాట. ఇన్నర్ లైనింగ్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటే త్రీ బై ఫోర్త్ hands.
ఫోర్ నాలుగు వందల ఇరవై రూపాయల పిల్లల దాంట్లో డబుల్ ఎక్స్ఎల్ అంటే పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి ఈజీగా వస్తాయి.
నాలుగు నాలుగు వందల ట్వంటీ రూపీస్, నాలుగు వందల ఇరవై రూపాయలు only.
ఇరవై రూపాయలు four Twenty.
Maroon, Lux green, అలానే మనకి వచ్చేసరికి మంచి పింక్ షేడ్ అండి. Just four twenty rupees only అండి.
జార్జెట్ లో క్రషింగ్ క్లాత్ మామూలుగా హోల్సేల్ ఫైవ్ ఫిఫ్టీ అట్లా ఉంటుంది, ఆఫర్ లో four twenty rupees. Double X L size అంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలకి ఈజీగా వస్తాయి.
Just four twenty. Super super.
సిక్స్ వస్తే కానీ త్రీ ఇస్తాం, Four twenty rupees.
ఓకే అండి, Four twenty rupees only.
ఇది కూడా ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ అండి పిల్లల దాంట్లోనే థర్టీన్ ఫార్టీన్ ఇయర్స్ వాళ్ళకి ఈజీగా సరిపోయింది.
Okay, అవునవును, four twenty.
ఇది కూడా four twenty with legging three colours. ఇది కూడా six piece
so legging వస్తుంది అనమాట మనకి. ఫ్రెష్ అంతా కూడా ఇదిగోండి, మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి different work, latest model.
balloon hands latest model, old ఏం కాదు. నాలుగు వందల ఇరవై రూపాయలు.
జస్ట్ నాలుగు వందల ఇరవై రూపాయలు. మెరూన్ రెడ్ కలర్, కృష్ణ బ్లూ.
సైజ్ కూడా బాగా వస్తుంది, పదిహేను పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలకి ఈజీగా సరిపోయింది. ఫోర్ ట్వంటీ Rupees only.
ఈజీగా ఈజీగా వస్తుంది. Price amazing.
ఇవన్నీ లిమిటెడ్ Stock ఉంది మన దగ్గర. ఫస్ట్ తీసుకుంటే వాళ్ళే. అసలు stock nine six piece nine piece తక్కువగానే ఉంది.
సో మనం ఇస్తున్నాం జస్ట్ ఫోర్ ట్వంటీ. అండ్ మనకి వచ్చేసరికి మంచి త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలోనే. నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. లిమిటెడ్ స్టాక్ అనమాట. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ అండ్ రెండో గేట్ లో ఫస్ట్ షాపు, షాప్ నెంబర్ ఎనభై ఒకటి.
ఇది పిల్లల దాంట్లో ఎక్సెల్ అంటే నైన్ టెన్ ఇయర్స్ వాళ్ళకి సరిపోయింది.
సో పిల్లల సైజులో
మిక్స్ డిజైన్ వస్తుంది. త్రీ నైంటీ,
మిక్స్డ్ డిజైన్ వస్తుంది. మూడు వందల తొంభై రూపాయలు,
మూడు వందల తొంభై రూపాయల జార్జెట్లో original quality, three ninety rupees.
Three ninety rupees only. ఇదే స్టైల్లో మనకి లెమన్ ఎల్లో పింక్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే అండి. So next
X L X L కొద్ది పెద్ద సైజ్ వస్తుంది.
X L. అవునవును.
పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి సరిపోతుందండి. లేటెస్ట్ మోడల్ ఇది. ఇది అయితే ఫోర్ నైంటీ ఫైవ్.
నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు.
అవునండి.
మనకి గంధం కలర్ అవైలబిలిటీలో ఉంది, ఆలివ్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది, పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది.
విత్
అండ్ మనకి వచ్చేసరికి విత్ లైనింగ్, అలానే మనకి ఫుల్ లెగ్గిన్ కూడా ఉంటుంది.
లెగ్గిన్ లెగ్గిన్ ప్యాంట్ కూడా వస్తుంది దీంట్లో. లెగ్గిన్ ప్యాంట్ ఉంది.
ఫుల్ క్రష్ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
క్వాలిటీ సూపర్ ఉంటుంది. Four ninety five rupees only.
quality చాలా బాగుంది. Just నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, ఈజీగా సరిపోతుంది.
Thirteen fourteen years పిల్లలకి ఈజీగా సరిపోయిందండి.
సో నెక్స్ట్ అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉండటం మూలన మనం ఛాన్స్ ప్రైస్ లో ఇస్తున్నాం, గమనించండి. ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి.
ఇది డబల్ ఎక్స్ఎల్ పిల్లల దాంట్లో డబల్ ఎక్స్ఎల్ separate నాలుగు వందల యాభై రూపాయలు, four fifty four fifty.
పిల్లల కలెక్షన్ లో double XL size pink నాలుగు వందల యాభై రూపాయలు, Four fifty only.
Legging ఏం రాదు, జాకెట్ అండ్ అది లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
So long frock with మనకి కోట్ ఒకటే అనమాట.
Four fifty rupees, three colours వస్తాయి.
Four fifty rupees only అండి. అండ్ మనకి వచ్చరికి అండ్ నాలుగు వందల యాభై.
ఏదైనా లిమిటెడ్ స్టాక్ అండి. ఫోర్ ఫిఫ్టీ నాలుగు వందల యాభై రూపాయలు. పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలకి ఈజీగా సరిపోయింది.
Okay, three colours lemon yellow, orange and మనకి పింక్ కలర్ అనమాట. Just limited stock and collection అయితే చాలా చాలా బాగుందండి. అన్ని కూడా ఆఫర్ ప్రైజ్లో అయితే ప్రెసెంట్ కొద్ది స్టాక్ తక్కువ ఉండటం మూలన మనకైతే అందిస్తున్నారు.
ఇది కూడా అంతే, జార్జెట్లో అటాచ్ కోట్ వస్తుంది.
అటాచ్ కోట్ వస్తుంది.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు.
Four fifty rupees only. Okay okay
ఇది మామూలుగా సిక్స్ ఫిఫ్టీ అలా ఫస్ట్లో అమ్మాము, ఇప్పుడు limited stock నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే అండి. సో ఇందులో మనకి వైట్
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా థర్టీన్ ఫోర్టీన్ వాళ్ళకి ఈజీగా వస్తాయి.
ఈజీగా వస్తుంది.
అటాచ్ కోట్ వస్తుంది, georgette
Attachable coat, off white, pink and blue, three colours అవైలబిలిటీలో ఉన్నాయి.
అటాచ్ ఉంది. Double X L size with legging వస్తుంది.
Attachable. Okay, three colours.
Three colours జిమిచు క్లాత్ లో క్రషింగ్ వస్తుంది.
జిమ్మీచూలో క్రషింగ్ వచ్చింది.
అవునండి, Five fifty, ఐదు వందల యాభై రూపాయలు.
Five fifty only, ఈజీగా.
ఇది ఇక్కడ సైజ్ లూజ్ కూడా వస్తాయి, లార్డ్ పిల్లలకి అయినా సరిపోయింది. లూజ్ వస్తాయి. డబల్ ఎక్స్ఎల్ సైజు పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలకి ఈజీగా సరిపోయింది.
ఓకే,
ఇది ఏదైనా లిమిటెడ్ స్టాక్ అండి, ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
క్లాత్ కూడా లేటెస్ట్ ట్రెండ్ లోనే ఉంది.
సో ఇందులో కూడా మనకి three colours, Krishna blue, maroon red and మనకి వచ్చరికి బచ్చల పండు కలర్.
three colours ఏదైనా త్రీ కలర్స్ ఉంటాయి మేడం మన దగ్గర, సింగిల్ కలర్ అనేది లేదు.
ఓకే, ఆలియా నెక్క.
ఆలియా ఆలియా నెక్. అదొక జిమిసో టైప్ క్లాత్ వచ్చింది.
జిమ్మిచూలో మళ్ళీ మనకి ఇలా షైనింగ్ లైన్స్ వచ్చినాయండి.
లైట్ కలర్స్ వస్తుంది విత్ లగ్గి.
ఓకే, ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు, ఫైవ్ ఫిఫ్టీ. సైజు బాగానే వస్తుంది చూడండి.
చాలా బాగుంది అసలు.
Five fifty, seven fifty eight hundred sale చేసుకోవచ్చు ఈజీగా.
five fifty only.
సైజు కూడా ఇక్కడ ఇది ఇది లూజ్ వస్తుంది, క్లాత్ కూడా సూపర్ ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు.
Okay, Rama green, wine and మనకి మస్టర్డ్. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. వెరీ వెరీ లిమిటెడ్, అంటే లిమిటెడ్ స్టాక్ ఉన్న మూలాన చాలా రీజనబుల్ ప్రైస్లో ఈరోజు కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ సారీ మోడల్లో ఇంకొక డిజైన్. ఈరోజు అన్నీ కూడా నాలుగు వందల యాభై రూపాయలు double X L size with legging.
ఇది కూడా లిమిటెడ్, అది నాలుగు వందల యాభై రూపాయలు. డబల్ ఎక్స్ఎల్ పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలకి with లగ్గి four fifty rupees.
Okay అండి.
Three colours.
Pink, maroon, yellow, అలానే మనకి వస్తుంది గ్రీన్ కలరు.
ఇది కూడా లిమిటెడ్గానే ఉంది.
ఐదు వందల అండి, ఐదు వందల
లేదండి, ఫోర్ ఫిఫ్టీ.
నాలుగు వందల యాభై రూపాయలే.
అవునండి, సైజు కూడా బాగా వస్తుంది.
సైజు కూడా బాగా వచ్చింది.
పదమూడు పద్నాలుగు పదిహేను సంవత్సరాల హైట్ దాకా ఉంటే ఈజీగా సరిపోయింది.
ఫ్రంట్ బ్యాక్ స్టోన్ వచ్చింది.
అవునండి,
ఓకే అండి.
పిల్లలు దాంట్లో పది పన్నెండు సంవత్సరాల పిల్లలకి సరిపోయింది. ఎక్సెల్ సైజ్ అండి. క్వాలిటీ కూడా లేటెస్ట్ మోడల్.
అవును,
ఫైవ్ ఎయిటీ ఫైవ్, ఐదు వందల ఎనభై ఐదు విత్ లెగ్గిన్ వస్తుంది.
ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు.
క్వాలిటీ సూపర్ ఉంటుంది.
ఓకే,
షోరూమ్ ఐటమ్, షోరూమ్ లో అమ్ముతారు ఈ క్వాలిటీ. మామూలు థౌజండ్ థౌజండ్ ప్లస్ ఉంటుంది.
సపోటా కలర్ అనేది మనకి మిడిల్లో కామన్ అన్నమాట.
ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు విత్ పోస్టర్ కూడా వస్తుంది.
ఓకే, విత్ పోస్ట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి వచ్చరికి షోరూమ్ టేస్ట్.
లేటెస్ట్ ఇది. ఇది నిన్న వచ్చింది స్టాక్, కొత్త ఐటమ్ ట్రెండ్ లో ఉంది ఇప్పుడు.
ఓకే, కొత్త ఐటమ్ కూడా ట్రెండ్ లో ఉన్నది కూడా ఇందులో ఆఫర్లో పెట్టారా? సో రియల్లీ నైస్ అండి. సపోటా విత్ మనకి వచ్చరికి మంచి గ్రీన్ కలర్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మనకి వచ్చరికి మెరూన్ అవైలబిలిటీలో ఉంది, ఎమరాల్డ్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. రియల్లీ నైస్ అండి. జస్ట్ నాలుగు వందల ఎనభై రూపాయలు, ఐదు వందల ఎనభై రూపాయలు.
ఐదు వందల ఎనభై, four eighty five, four eighty five,
okay, so next ఐదు వందల ఎనభై రూపాయలు కదండి.
ఐదు ఎనభై.
ఓకే, six thirty five.
ఇది six thirty five, ఆరు వందల ముప్పై ఐదు. ఇది కూడా పోస్టర్ వస్తే లోపల క్లాత్ బాగుంది. ఇది జిమిచూలో ఒరిజినల్ క్వాలిటీ, లేటెస్ట్ మోడల్.
Okay,
ఇది కూడా six thirty five.
okay, six thirty five.
అవునండి,
చాలా బాగుందండి.
త్రీ కలర్స్.
ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంది. ఎల్లో ఉంది, పింక్ ఉంది.
ఈ క్వాలిటీ ఐటమ్ క్లాత్ కూడా సూపర్ ఉంటుంది.
అది క్వాలిటీ ఐటమ్ సూపర్ ఉంది, సూపర్ ఉంది.
థౌజండ్ ప్లస్ సేల్ చేయొచ్చు ఈజీగా. క్వాలిటీ మార్కెట్లో ఆల్రెడీ అమ్ముతున్నారు thousand plus retails.
Okay, so మూడు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. హ్యాండ్స్ కూడా త్రీ కలర్స్ సూపర్ ఉందండి.
ఏదైనా three colours.
ఓకే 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 డిజైన్స్ అయితే సూపర్ సూపర్ డిజైన్స్ అయితే ఈరోజు షేర్ చేశారు. అన్నిటికన్నా ముఖ్యం ప్రైస్ అయితే సూపర్ ప్రైస్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. శ్రీ మాతాజీ రెడీమేడ్స్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ ఎనభై ఒకటి. మనకి బి బ్లాక్ స్టార్టింగ్ లో అయితే షాప్ అయితే ఉంటుంది. అండి double X L సైజ్, చాలా పెద్ద సైజ్ వచ్చింది.
Double X L size పెద్దది వస్తాయి. ఇది పదహారు పదిహేడు సంవత్సరాల పిల్లలకి ఈజీగా సరిపోయింది. విత్ లెగ్గిన్ పైన ఆలియా కట్ టైప్ మోడల్, క్లాత్ కూడా బాగుంటుంది.
With legging
Latest three colours madam. ఆరు వందల నలభై రూపాయలు, six forty rupees.
fabric six forty rupees yellow ఉంది, పింక్ ఉంది.
Size big size వస్తుంది. పెద్ద సైజ్ పిల్లలకన్నా ఇక్కడ సైజ్ కూడా చాలా లూజ్ వస్తుంది.
నడుము దగ్గర కూడా లూజ్ ఎక్కువ వస్తుంది.
ఇదిగోండి, సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళ పిల్లలకి ఈజీగా సరిపోయింది.
అవును,
కాలేజ్ వెళ్ళి పిల్లలైనా వేసుకోవచ్చు. సైజ్ బాగా వస్తే క్లాత్ కూడా సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఆరు వందల నలభై రూపాయలు, six forty rupees only.
ఆరు వందల నలభై రూపాయలు.
Three colours madam. White మీద వస్తుంది, పింక్, ఎల్లో, ఇది గ్రీన్
గ్రీను, లక్స్ గ్రీను. సో మనకి వచ్చేసరికి ఈ పీస్కి బాటమ్ అనేది లెగ్గిన్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది.
సైజ్.
ఇందాక ఇలాంటి డిజైన్ మనం చిన్న సైజులో చూసాము.
ఆ చిన్న సైజ్ చూపించి ఇది double X L size, eighteen twenty years వాళ్ళకి సరిపోయింది. విత్ లగ్గి వస్తుంది. ఆరు వందల డెబ్బై ఐదు, six six seventy five.
ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Size చాలా పెద్దది వస్తుంది, బాగా వస్తుంది.
అవునండి, చాలా పెద్ద సైజు వచ్చింది.
Six seventy five rupees with legging వస్తుంది. త్రీ కలర్స్, త్రీ కలర్స్
అన్ని కూడా సిల్వర్ లైన్స్, ఇలా మనకి డబల్ ఫ్రిల్స్ విత్ మనకి వచ్చేసరికి ఇన్నర్ లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంది. అలానే మనకి హ్యాండ్స్ కూడా డబల్ బెల్ స్లీవ్స్ అయితే వచ్చినాయి అనమాట. మనకి లెగ్గిన్ ప్రొవైడ్ అయితే ఉంది. మంచి pineapple colour, pink colour and emerald green. And మనకి సెవెంటీన్, ఎయిటీన్, నైన్టీన్ ఏజ్ వాళ్ళకి బాగా సరిపోతుంది అనమాట.
సరిపోయి
సో ప్రైస్ వచ్చేసరికి ఇంకోసారి చెప్పరండి.
సిక్స్ సెవెంటీ ఫైవ్, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఇవన్నీ స్టాక్ కూడా లిమిటెడ్, ఎక్కువ లేదు. కొన్ని సిక్స్ పీస్ ట్వెల్వ్ పీస్లు అంతే ఉన్నాయి.
ఓకే అండి.
ఫస్ట్ తీసుకుంటే వాళ్ళ దగ్గర వచ్చేది, మళ్ళీ తర్వాత ఈ కావాలి ఈ కావాలి మన దగ్గర ఉండవు. లిమిటెడ్ స్టాక్ ఏదైనా.
ఈ రోజు వీడియోలో షేర్ చేసిన ఎవ్రీ కలెక్షన్ మీకు లిమిటెడ్ కలెక్షన్ షేర్ చేసాం, గమనించండి. కాబట్టి వీలైనంత తొందరగా అనేది మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే లిమిటెడ్ ఉంది కాబట్టి. అది కూడా రీజనబుల్ ప్రైజెస్.
ఇప్పుడు అంతవరకు కలకత్తా ఐటమ్ చూపించాం. ఇప్పుడు నెక్స్ట్ నాగ్పూర్,
ఇప్పుడు మనం షేర్ చేసినంత కోల్కతా ఐటము.
కలకత్తా ఇప్పుడు నాగ్పూర్,
కలకత్తా ఐటంలో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ షేర్ చేసాము. ఇప్పుడు నాగపూర్కి వెళ్తున్నాము.
నాగ్పూర్లో ఎక్సెల్ థర్టీ ఎయిట్ ఫార్టీ అంటే బాక్స్ ఐటెంలో ముప్పై ఎనిమిది నలభై వస్తుంది. ముప్పై ఎనిమిది నలభై బిగ్ సైజు, పెద్ద పెద్ద పెద్దవాళ్ళు వేసుకోవచ్చు.
ఓకే
ఇది ఆఫర్లో నాగ్పూర్ ఐటెంలో చిందూరి ఎక్సెల్ సైజు.
నాగపూర్లో చూపిస్తా అన్నారు.
ఎక్సెల్ నాగ్పూర్ అంటే పెద్ద సైజే వస్తాయి, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు ఈజీగా.
ఈజీగా
నాలుగు వందల పది రూపాయలు.
నాలుగు వందల పది రూపాయలు. ఇప్పటి వరకు కలకత్తా కలెక్షన్ చూసాము.
పెద్ద సైజు విత్ విత్ ప్యాంట్ చున్నీ వస్తుంది అండి.
చెప్పండి. సో బాటము మనకి దుపట్టా ఉంటుంది. Green, orange టూ కలర్స్ వచ్చినాయి.
Three two colours వస్తాయి. ఆప్షన్ ఉంది, టూ కావాలంటే ఇస్తాం.
Okay, any two pieces
Double colour two colour వచ్చింది, టూ పీస్ కావాలంటే ఈ సెట్కి టూ పీస్.
ఓకే ఇస్తారు.
X L double X L size నాలుగు వందల పది రూపాయలు.
Okay అండి, నాలుగు వందల పది రూపాయలు.
అవునండి,
సో నెక్స్ట్ అండి,
నాగ్పూర్లోనే ఎక్సెల్ సైజు.
ఎక్సెల్ సైజు బాటమ్
ఇందాకేమో సింధూరిలో, ఇప్పుడు హెవీ వరకు వచ్చింది ఇది.
కొంచెం హెవీ వరకు సిల్వర్ ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు, సిక్స్ ఫిఫ్టీ. పెద్ద సైజ్ పెద్దలు వేసుకోవచ్చు. ఆరు వందల యాభై విత్ ప్యాంట్ చున్నీ అన్ని మొత్తం సెట్ వస్తాయండి. ప్యాంట్ చున్నీ త్రీ కలర్స్ వస్తాయి. Only X L size three three colours open చేసి చూపిస్తానండి.
colours కొంచెం ముందుకు పెట్టరా. బచ్చల పండు గ్రీను, So yellow with bottle గ్రీనా?
One two three
బా తిప్పరా అండి? Bottle green, okay. Grey colour, yellow with grey colour అనమాట. ఓకే, త్రీ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఎంతండి?
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు.
సైజు పెద్దది వస్తుంది, ఫుల్ సైజు, లెంత్ కూడా
అవును, నైన్టీన్ ట్వంటీ వరకు పట్టినంత వరకు వేసుకోవచ్చు ఎవరైనా కూడా.
ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే అండి,
ఇది కూడా అంతకుముందు హోల్సేల్ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ అలా ఉంది, టూ హండ్రెడ్ తగ్గించి అమ్ముతున్నాం. లేదు మా దగ్గర ఒక ఎక్కువ పీసులు లేవు, ఒక నైన్ టెన్ పీస్లోనే ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే అండి. డబల్ ఎక్స్ఎల్ సైజులో.
డబుల్ ఎక్స్ఎల్ ఇది, ఇది కూడా హెవీ సైజ్ వస్తుంది.
అబ్బో చాలా పెద్దదిగా,
సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు. ఇది కూడా ఇది కూడా limited stock.
Limited.
Pant with chunni four colours వస్తుంది. అవి కూడా రెండు మూడు సెట్లోనే
మనకి ప్యాంట్ వస్తుంది, చున్నీ వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట.
ఫోర్ కలర్స్ వస్తే ఇందులో ఫోర్లో టూ ఇస్తాం.
కలర్స్ చూద్దాము. Lux green, lemon yellow,
కావాలంటే కస్టమర్కి ఫోర్ కలర్స్ కదా, టూ పీస్ అని ఇస్తాం.
టూ అయినా ఇస్తారు.
ఈ సైజులో ఆరు వందల యాభై రూపాయలు double X L size with pant chunni అది మొత్తం హ్యాండ్స్ లోపల ఉండి ఆరు వందల యాభై రూపాయలు.
Okay, విత్ ప్యాంటు దుపట్టా కూడా వస్తుంది.
ఈ ఆఫర్లోనే మామూలుగా eight fifty, six Fifty ఇప్పుడు.
ఓకే అండి, eight fifty. ఓకే, సో ఇంతకు ముందు అయితే ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ పెట్టారు, ఇప్పుడైతే ఆఫర్లో.
దుప్పట్టా కూడా నేను చూపించడం మర్చిపోయా, పెద్దది వస్తుంది ఇది దానికి.
ఓకే, ఆ పీచ్ కలర్కి దుపట్టా ఇదా? ఓకే ఓకే
ఈ ఐటమ్కి సిక్స్ ఫిఫ్టీ ఇదిగోండి
ఓకే, ఇప్పుడు సూపర్ అర్థమైందండి. ఓకే ఓకే, ఇటు తిప్పరా.
ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే అండి, వెరీ నైస్. ఈ పీస్ ఆరు వందల యాభై అంటే మామూలు విషయం కాదు, రియల్లీ నైస్ అండి. Thank you. All over work అయితే వచ్చింది, బెనారసీ దుపట్టా వచ్చింది.
థర్టీన్ ఫార్టీన్కి ఈజీగా అమ్ముచ్చు. అవునండి.
Just six fifty rupees only.
Item అండి thirty eight forty, thirty eight forty అంటే పెద్ద సైజే, పదిహేను పదహారు పదిహేడు అట్లా హైట్, ముప్పై ఎనిమిది నలభై సైజ్ వస్తుంది.
Box ఐటమా? ముప్పై ఎనిమిది నలభై సైజే అండి నాగపూర్లో మనకి.
రెండు పీస్ ఈ ఇందులో కస్టమర్కి ఏంటంటే బెనిఫిట్ ఉంది, త్రీ కాకుండా టూ పీసే, ముప్పై ఎనిమిది ఒకటి నలభై ఒకటి ఇస్తాం. టూ కలర్స్ వస్తే two piece, thirty eight forty, ఆరు వందల ఎనభై ఐదు.
చాలా బాగుంది.
అది మామూలుగా హోల్సేల్ ప్రైస్ థౌజండ్ ప్లస్ ఉంటుంది, కానీ మన దగ్గర లేవు, స్టాక్ తక్కువగా ఉంది. క్రేసింగ్లో ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు, thirty eight forty, two colours వస్తే మళ్ళా సిక్స్ కానీ త్రీ కానీ లేదు, టూ పీస్ తీసుకోవచ్చు.
అంతేనా?
ముప్పై ఎనిమిది ఒకటి నలభై ఒకటి.
ఓన్లీ టూ పీసే, జస్ట్ మనకి చిన్న చాయిసే.
అవునండి, ఇది కూడా లిమిటెడ్గానే ఉంది. ఆరు వందల ఎనభై ఐదులో దగ్గర దగ్గరగా ఇప్పుడు మీకు ఒక టెన్ డిజైన్ మోడల్స్ చూపిస్తాను, మొత్తం ఒకటే రేట్.
ఓకే అండి, చూద్దాము.
అవి రేటు ఎక్కువ తక్కువ ఉంది కానీ మొత్తం ఒకటే రేట్ పెట్టేసాండి, సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్.
ఆహా, కొంచెం ప్రైస్ అటు ఇటుగా ఉన్న అన్నింటినీ కలిపేసేసి.
Costly అయ్యి nine plus nine eight plus, కానీ ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు మొత్తం ఒకటే రేట్.
సూపర్ సూపర్.
పీసులు కూడా టూ పీసే, థర్టీ ఎయిట్ ఒకటి forty.
Okay
Minimum bill five thousand చేస్తే ఇవన్నీ మొత్తం టూ పీస్ అయినా ఇస్తాం. ఇప్పుడు ఈ ఐటెంలో two two minimum bill five thousand only wholesale కోసమే ఇది వీడియో.
ఓ okay అండి.
సిక్స్ ఎయిటీ ఫైవ్లోనే వస్తుంది.
ఓకే అండి.
మోడల్ చూపిస్తాను, సిక్స్ ఆరు వందల ఎనభై ఐదులో మోడల్.
ఓకే అండి. Okay, top
ఇది కూడా అదే price.
Crop top, bottom top, crop top ఇది కూడా.
అవునండి, పెద్ద సైజే, ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు.
కానీ ఆరు వందల ఎనభై ఐదేనా? అబ్బో, మామూలు ప్రైస్ కాదుగా, మామూలు ఆఫర్ కాదు అసలు.
ఇదిగోండి బెల్ట్, చున్నీ కూడా పెద్దది వస్తుంది.
బెల్ట్ విత్ దుపట్టా కూడా వచ్చిందండి.
Six eighty five, two colours వస్తుంది.
Two colours, bottle and olive green and one more colour వచ్చేసరికి
ఇదిగోండి, ఇది ఇది L size, thirty eight forty L ఇవన్నీ ఇంచుమించుగా ఒకలా ఒక సైజు వస్తే. ఇదిగోండి టూ కలర్స్,
సూపర్, అసలు చాలా బాగుంది.
టూ ఆప్షన్ ఉంది, వన్ అండ్ టూ.
టూ ఆప్షన్ ఉంది జస్ట్.
ఏ డిజైన్ కన్నా రెండు పీస్ ఇస్తాం. థర్టీ ఎయిట్ ఫార్టీ అయినా రెండు ఇస్తాం. ఎల్లో కావాలంటే ఎల్లో రెండు వస్తే, ఎక్స్ఎల్ కన్నా X L.
Okay,
Two colours set, six కాకుండా త్రీ కాకుండా టూ పీస్ సెట్. ఇప్పుడు ఇది టూ కలర్స్ వచ్చింది, one and two.
Two
Rate ఆరు వందల ఎనభై ఐదు box item.
single piece price ఆరు వందల ఎనభై ఐదు రూపాయలండి.
అవునండి, మినిమం టూ పీస్ తీసుకోవాలి.
ఓకే
సేమ్ డిజైన్లో కలర్ చేంజ్ అయ్యింది.
ఓకే. సో నెక్స్ట్ అండి.
అదే నాగ్పూర్ ఐటమ్ అండి, సేమ్ ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు. రేట్ అంతా ఒకటే, మోడల్స్ సపరేట్ సపరేట్, పీస్ కూడా టూ తీసుకోవాలి. Thirty eight forty X L.
okay. So నా Nagpur ఐటెంలో మనకి వచ్చరికి ప్యూర్ నారాయణపేట విత్ మనకి బిగ్ బార్డర్ అండ్ కస్టమైజేషన్, కింద మనకి బెల్ట్ అటాచబుల్. చూడండి ఫ్రాక్ ఎంత హెవీ హెవీ క్వాలిటీతో ఉందో.
It pant చున్నీ కూడా వస్తుందండి, ఆ ప్యాంట్ చున్నీ కూడా వస్తుంది.
చున్నీ చున్నీ చూపించారా? బాటమ్ ఓకే, దుపట్టా కూడా I'm very happy. నారాయణపేటకి దుపట్టా also. So నెట్టెడ్ ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు ఓన్లీ జస్ట్.
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు. ఏదైనా ఈ లిమిటెడ్ స్టాక్ మేడం. మా మామూలుగా సిక్స్ పీసే టెన్ పీసే ఉంటాయి, ఎక్కువ స్టాక్ కూడా ఉండవు. ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు.
సార్ హ్యాండ్స్ చూపించరా sir?
Size కూడా బాగా వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ అలా బెలూన్ టైప్ వస్తుంది. ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు.
Oh my god, super super super. Inner ఇదిగోండి లైనింగ్ ప్రొవైడ్ అవుతుంది.
మినిమం టూ పీస్ తీసుకోవాలి.
మినిమం టూ. ఇందులో సెకండ్ కలర్ ఏమొచ్చింది?
ఇదిగోండి టూ కలర్స్, నావీ బ్లూ అదే two piece, minimum two piece.
నావీ బ్లూనా? నావీ బ్లూ విత్ మనకి maroon red.
Box ఐటెంలో ఏదైనా minimum two piece, only wholesale రేటే.
Okay. So single piece price ఆరు వందల ఎనభై ఐదు, ఆరు వందల ఎనభై ఐదు ఇంటూ టూ పీసెస్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా సారీ తీసి పుట్.
మినిమం బిల్ ఫైవ్ థౌజండ్ చేయాలండి. ఆ ఐటమ్కి ఏంది కావాలన్నా ఇస్తామండి. బాక్స్ ఐటమ్కి అయితే మామూలుగా త్రీ కాకుండా టూ పీస్ ఇప్పుడు పెట్టాము కొత్తగా సిస్టమ్. ఏదైనా రేట్ ఎక్కువ అవుతుంది టూ పీస్. ఇది ఇది కూడా six eighty five.
ఓకే ఓకే okay.
నెట్లో హెవీ వర్క్, ఫుల్ వర్క్ వస్తుందండి.
All over
మామూలుగా నైన్ ప్లస్ హోల్సేలే, లిమిటెడ్ ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇది కూడా టూ కలర్స్ ఇదిగోండి Net
two colours. Okay okay.
XL లో టూ కలర్స్, ఎల్ లో టూ కలర్స్. ఏ సైజ్ కావాలంటే ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు అండి. Six eighty five with pant చున్నీ పైన ఇది ప్యాంట్ చున్నీ కూడా వచ్చిందండి.
ప్యాంట్ చున్నీ కూడా వస్తుంది.
ఆరు వందల ఎనభై ఐదు,
ఓకే. పింక్ అండ్ మనకి వచ్చరికి డార్క్ మెజంతా. ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాము. గ్రే విత్ మనకి pink shade.
Six eighty five. ఇది కూడా పెద్ద సైజు, ఇవన్నీ సైజ్ అయితే ఫుల్ ఫ్రీ సైజ్ అండి.
ఓకే అండి.
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు బాక్స్ ఐటమ్, మొత్తం బాక్స్ ఐటమే విత్ ప్యాంట్ చున్నీ వస్తే. ఇది కూడా టూ కలర్స్ వస్తాయండి.
టూ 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 పీస్ తీసుకోవచ్చు బాక్స్ లో ఏదైనా.
టూ దుపట్టా వచ్చింది, బాటమ్ వచ్చింది. అండ్ మనకి లక్స్ గ్రీన్ అండ్ మనకి డార్క్ సిమెంట్ కలర్ తో ఇంకో పీస్ అనమాట. జస్ట్ ఆరు వందల ఎనభై ఐదు రూపాయలకి సింగిల్ పీస్. ఇదైతే గమనించండి.
మినిమం ఇప్పుడు షర్ట్ టూ చేసాం, టూ పీస్ తీసుకోవాలి. థర్టీ ఎయిట్ ఫార్టీ సైజ్ వస్తుంది.
ఓకే అండి. టూ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాగ్పూర్ కలెక్షన్ లో మనం కిడ్స్ గర్ల్స్ లో పెద్దవాళ్ళ కలెక్షన్ చూస్తున్నాము. ఫస్ట్ ఏమో కలకత్తా కలెక్షన్ లో కిడ్ గర్ల్స్ లో పెద్దవాళ్ళవి చూసాము. ఓకే,
ఇది కూడా అంతే, ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు, six eighty five rupees.
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు.
Pant with chunni. దీనికైతే ఒకటి pant chunni, pants two colours, పైన జాకెట్ కూడా వస్తుంది.
Okay
నెట్
okay okay.
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు.
డార్క్ నాచు గ్రీన్ వచ్చింది, అలానే మనకి టొమాటో రెడ్ వచ్చింది అనమాట. అండ్ దుపట్టా బాటము అండ్ ఇందులో ఈ చాలా హెవీ వర్క్ వచ్చింది.
వర్క్ కూడా చూడండి, హెవీ వర్క్ వస్తుంది. లెన్స్ వరకు ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు. బిగ్ సైజ్, ఫ్రీ సైజ్ వాళ్ళకి అమ్ముకోవచ్చు ఈజీగా.
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు.
మామూలు థౌజండ్ ప్లస్ సేల్ చేయవచ్చు. చాలా బాగుంటుంది ఐటమ్. ఓన్లీ ఆఫర్ ఐటమ్ కాబట్టి ఆ రేట్ అండి.
ఓకే.
ఇందాక చూపించాను సాటిన్ ఐటమ్ వర్క్ లో ఆరు వందల ఎనభై ఐదు. ఇది కూడా టూ మా వాడు సేమ్ కలర్ పెట్టాడు. టూ కలర్స్ వస్తాయి, టూ కలర్స్ ఆరు వందల ఎనభై ఐదు.
దుపట్టా ఇది డిఫరెంట్గా ఉంది దుపట్టా.
ఏదండి
ఓకే, దుపట్టా.
ఆరు ఎనభై ఐదు. టూ పీస్ తీసుకోవాలి మినిమం.
ఓకే, సో నెక్స్ట్
ఇదిగోండి, ఇది కూడా పెద్ద సైజే, నాగ్పూర్ ఐటెంలోనే సిక్స్ ఎయిటీ ఫైవ్. ఇది కూడా ప్యాంట్ విత్ చున్నీ, బెల్ట్ అన్ని వస్తుంది. ఇది కూడా ఫుల్ బంపర్ ఆఫర్,
మామూలుగా లేదు.
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు.
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇందులో ఇంకో కలర్ ఏమొచ్చిందండి?
అవునండి, ఇంకో కలర్ ఉంది, ఇదిగో
నావీ బ్లూ ఉంది అండ్ మనకి వచ్చరికి డార్క్ కృష్ణ బ్లూ షేడ్ ఉంది.
Six eighty five.
Six eighty five rupees only అండి. అండ్ మనం వచ్చరికి నాగ్పూర్లో కిడ్స్ కలెక్షన్ అయితే వాచ్ చేసాము. ఆల్మోస్ట్ మనం సిక్స్ ఎయిటీ ఫైవ్ లో చాలా పీసెస్ అయితే చూసామండి. అవును, సిక్స్
చాలా ఫేస్ ఈ మొత్తం సిక్స్ ఎయిటీ ఫైవ్ అన్ని కాస్ట్లీ కానీ ఒకటే రేట్ ఆఫర్లు పెట్టేసాం ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు.
అవును.